హలో అండి అందరికీ. ఈరోజు నేను పల్లీలు ఎండుమిర్చి వేసి చింతొక్కు పచ్చడి చేస్తున్నాను. కొన్ని పల్లీలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ పల్లీలు అనేది ఏంటంటే మనం ఎండుమిర్చి క్వాంటిటీని బట్టి తీసుకోవాలి, కారాన్ని బట్టి. ఇంకా నెక్స్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 8 ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకొని అది కూడా ఫ్రై చేసుకొని లాస్ట్లో రెండు జీలకర్ర ముందే వేస్తే మాడిపోతుంది. ఇంకా లాస్ట్లో ఒక టమోటా వేసి అది కూడా ఫ్రై చేసుకోండి అదే కడాయిలో. ఇంకొక టమోటా వేస్తున్నాను. ఇంక చింతొక్కు వేస్తున్నాను కదా, పులుపు సరిపోతుంది. ఒక 2 స్పూన్ చింతొక్కు తీసుకొని అది కూడా ఫ్రై చేసుకొని ఇంకా ఒక ఆనియన్ అది కూడా ముక్కలు కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా గ్యాస్ ఆపేసుకోవడమే అండి. అవి ఆరిపోయేలోపు ఇంక మనం మిక్సీ పట్టుకున్నాను. సరిపడా సాల్ట్ వేసుకొని ఇంక వెల్లుల్లిపాయలు వేసుకొని ఇంక మిక్సీ పట్టుకోవడమే. ఇంక ఇవి ఆరిపోయాక ఇవి కూడా వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవడమే. ఇదిగోండి మిక్సీ పడుతున్నాను. ఇంకా బాగా గట్టిగా ఉందని పచ్చడి ఇంకా నేను కొన్ని వాటర్ పోసి బాగా మిక్స్ చేసుకొని గ్లాస్లో ఇలా పచ్చి ఆనియన్స్ వేసాను. నాకు ఈ పచ్చడి అనే కదా, ఏ పచ్చడిైనా పచ్చి ఆనియన్స్ వేసుకోవడం చాలా ఇష్టం. ఇలా టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది పచ్చడి వేసుకొని. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి subscribe.